అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఆడబిడ్డ నిధి మీద కొత్త అప్డేట్ వచ్చింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్, మీరు ఇచ్చే లైక్ చాలా ఇంపార్టెంట్. చూడండి, మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి పండుగని నారావారిపల్లి వెళ్ళడం జరిగింది. అక్కడ మీడియా సమావేశంలో వారైతే మాట్లాడారు. సో పథకాల గురించి ఎటువంటి చింత అయితే పడవసరం లేదు, మనం పథకాలు అయితే అమలు చేయబోతున్నాం. ఈ సంక్రాంతి తర్వాత క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసి సూపర్ సిక్స్ హామీలు పథకాలను అమలు చేయడానికి అయితే సిద్ధపడుతున్నామని చెప్పడం జరిగింది. అలాగే వాట్సాప్ సర్వీసులు అయితే ప్రారంభించాం. ఇక నుంచి ఏవైనా మీరు caste, income, date of birth, Aadhaar కార్డులో మార్పులు ఏమైనా చేసుకోవాలనుకుంటే ఆధార్ కార్డు ఏదైనా ఆ వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో దానికి మీరు మెసేజ్ పెట్టినట్లయితే మీకు సర్వీసెస్ అన్నీ అయితే వస్తాయని అయితే వారు చెప్పడం జరిగింది. ఎవరు కూడా సచివాలయానికి రావాల్సిన పని లేదు. సో మీకు ఆన్లైన్లోనే సేవలన్నీ కూడా అందుతాయని అయితే వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో భూమికి సంబంధించినటువంటి అలాగే క్యాస్ట్, ఇన్కమ్, నేటివిటీ అన్నీ కూడా సర్టిఫికేట్స్ సంబంధించినవన్నీ కూడా మొబైల్లో అయితే మనకి ఆ అవైలబిలిటీ వస్తుందని చెప్పారు. అయితే ఈ మహిళలకు పదిహేను వందలు అనేది ఈ నెల ఇరవై నాలుగో తేదీన మరలా క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేస్తారు. సో దానికి ఏటి సాధ్యాసాధ్యాలు ఏంటి, ఎలా సాధ్యమవుతుంది ఏంటి అనేది కూడా వారు ప్రకటించడం అయితే జరుగుతుంది అనమాట. సో మహిళలు ఖచ్చితంగా ఆంధ్రాకి చెందిన వారై ఉండాలి, అలాగే ఖచ్చితంగా పెళ్ళైన వారై ఉండాలని అంటున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అదే తెలియాల్సి అయితే ఉంది. సో ఆంధ్రాకి చెందినవారు అలాగే పంతొమ్మిది సంవత్సరాలు వచ్చి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండి అయితే ఉండాలి. అరవై సంవత్సరాలు దాటకూడదు. ఒకవేళ దాటేసిన స్కీమ్ వచ్చేలోపలికి వారికి పెన్షన్ తప్ప ఏది ఎవరు పెన్షన్ ఇవ్వాలంటే మళ్ళీ ఆరు నెలలు ఆగాలి. సో వారికి అయితే కొంచెం సందిగ్ధత అయితే ఉంటుంది. ఆధార్ కార్డుని బట్టి వయసు నిర్ధారణ అయితే చేస్తారనమాట. బ్యాంక్ అకౌంట్ ఫోటో కలిగిన పాస్బుక్ అయితే ఉండాలి, దాన్ని అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఈ పదిహేను వందలు ఏదైతే ఉందో అది మరి ఈ నెల నుంచి ప్రారంభిస్తారా లేకపోతే ఉగాది నుంచి ప్రారంభిస్తారా అనేది మనకి ఇరవై నాలుగో తేదీన తెలియడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.